చూస్తారు కదా, కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం బ్రిటిష్ వాళ్ళనే ఎదుర్కొన్నది. వీళ్ళు లెక్కన అంటే వా ఈ ఫిరాయింపుల కమిటీలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్న వ్యక్తి కాంగ్రెస్లకు రావాలనుకున్న వ్యక్తితో జరిగిన చర్చల సారాంశం నేను మీకు వివరించిన. భారతీయ జనతా పార్టీ చరిత్ర చూస్తే హిమంత బిశ్వశర్మ నుంచి మొదలు పెడితే జ్యోతిరాదిత్య వరకు ప్రతి వాడికి నోటీసులు ఇచ్చి పార్టీలో చేర్చుకొని కేసులు కప్పేసిండ్రు. అంటే ప్రతి వ్యక్తి ప్రతి పార్టీ యొక్క వ్యవహార శైలి అనేది కొలబద్ద. ఈరోజు దేశంలో ఎంతోమందిని వందలాది మందిని నోటీసులు ఇచ్చి, ఈవెన్ నిన్న జరిగిన మహారాష్ట్ర ప్రభుత్వ ఫిరాయింపులలో కూడా ఈడీ నోటీసులు, ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు ఇచ్చి ఆ ప్రభుత్వాన్ని పడగొట్టి వాళ్ళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. సో దీన్ని ఇంగ్లీష్లో మామూలుగా పోలీసులు వాడుతుంటారు హ్యాబిచువల్ అఫెండర్స్ అని. దాన్ని కరెక్ట్గా తెలుగులో ఏం చెప్పాలో నాకు తెలియదు కానీ హ్యాబిచువల్ అఫెండర్స్ అంటారు కదా, పాత నేరస్తులు కూడా కాదు దాన్ని. ఒకే విధమైన నేరానికి పాల్పడే నేర ప్రవృత్తి గల నాయకులు. అంటే ఒక ప్యాటర్న్ ఉంటుంది ప్రతి క్రిమినల్కి క్రైమ్ చేసేటప్పుడు. అంటే ఒకడికి గొడ్డలతో తల మధ్యలో పగలగొట్టి, ఒకడికి గుండెల్లో ఇట్లా గుణపం దించి, ఇట్లా రకరకాలుగా చంపే రాక్షస మనస్తత్వం ఉన్న వాళ్ళకు ఒక ప్యాటర్న్ ఉంటుంది. సినిమాలలో సీరియల్ కిల్లర్స్ చూస్తాం కదా. సో వీళ్ళు కూడా ఒక ప్యాటర్న్ ప్రకారం దేశంలో ఇప్పటి వరకు పదకొండు రాష్ట్రాలలో ప్రభుత్వాలను ఈ విధంగా పడగొట్టిండ్రు. కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, అదేవిధంగా మధ్యప్రదేశ్లో కావచ్చు, జార్ఖండ్లో కావచ్చు, లేకపోతే అంతకంటే ముందు ఉత్తరాఖండ్లో కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే గోవాలో కావచ్చు. పదకొండు రాష్ట్రాలల్లా ప్రజలెన్నుకున్న ప్రభుత్వాలను పడగొట్టి బీజేపీ ప్రజా తీర్పుకు వ్యతిరేకంగా వాళ్ళ ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఏర్పాటు చేసుకోవడానికి వాళ్ళు ఉపయోగించిన డిపార్ట్మెంట్స్ ఏంటంటే E D, income tax and C B I. So ఈ దేశంలో పదకొండు ప్రభుత్వాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఆమోదించలేదు. ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐ వేటాడడం ద్వారా వాళ్లకు ఈ అధికారాన్ని కట్టబెట్టినయి. ఇది కళ్ళ ముందల సజీవ సాక్ష్యం, నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు జర్నలిస్ట్గా మీకు అందరికీ తెలుసు ఆయా రాష్ట్రాలల్లో బీజేపీ ప్రభుత్వాలు ఎట్లా ఏర్పడ్డాయి అనేది. అట్లాంటి ప్రయోగాన్ని ఇప్పుడు తెలంగాణలో కూడా సృష్టించబోతున్నారు.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. నేను అందుకే చెప్తున్నా, గీతారెడ్డి గారు, షబీర్ అలీ గారు, సుదర్శన్ రెడ్డి గారు, అంజన్ కుమార్ యాదవ్, గాలి అనిల్ కుమార్ ఎదుర్కొంటున్న కేసులు వాళ్ళ వ్యక్తిగతం కాదు. వాళ్ళు ఎక్కడ డబ్బులు తీసుకోలేదు, వాళ్ళు డబ్బులు పార్టీకి ఇచ్చిండ్రు. పార్టీకి నేషనల్ హెరాల్డ్ పత్రిక నడపడానికి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి నేతృత్వాన్ని బలపరిచినందుకు వాళ్ళు ఈరోజు ఇలాంటి తప్పుడు కేసులు ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత ఉన్నది. వాళ్ళ మీద వచ్చిన కేసులు వ్యక్తిగతం కాదు, అందులో డబ్బులు తీసుకున్నది కాదు. వాళ్ళ కష్టార్జితం, వాళ్ళకు వచ్చిన జీతభత్యాలు, వాళ్ళకు వచ్చిన పెన్షన్లకు వెళ్ళి పార్టీకి కొంచెం ఇచ్చిండ్రు పత్రిక నడపడానికి ఒక సదుద్దేశంతో. అట్లాంటి నాయకులను బీజేపీ కేసులు పెట్టి వేధిస్తుంది.
Is it donation to party or donation to some organization?
It is not party organisation. National Herald అనే పత్రిక, that is also, yes, I know I know what I I can understand your question, your intent. Yes, that is what I'm telling you. This is purely National Herald పత్రిక నడపడానికి అవసరమైన సహకారాన్ని పత్రిక నడపడానికి ఇచ్చిన డొనేషన్. ఆ పత్రిక ఇప్పుడు కాదు, స్వతంత్రం రాకంటే ముందు పండిత్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ అందరు కలిసి ప్రారంభించిన పత్రిక. దాన్ని కొనసాగించడానికి, దాని మనుగడను ఉంచడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగానే వీళ్ళందరూ అక్రమ కేసులు ఎదుర్కొన్నారు. సో రెండు వేల పదిహేనులోనే ఈడీ మూసేసిన కేసును తిరిగి భారత్ జోడో యాత్ర చర్చకు వచ్చినప్పుడు రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని, మల్లికార్జున్ ఖర్గే గారిని, డీకే శివకుమార్ గారిని, మన రాష్ట్రంలో ఐదు మందిని విచారణకు పిలిచిండ్రు. ఇది ఒక రాజకీయ ప్రేరేపితమైన అక్రమ కేసు.
Sir, ఇప్పుడు భారతదేశంలో వికసిత పార్టీ బీజేపీ, సౌత్ ఇండియాలో వికసిత పార్టీ టీఆర్ఎస్. వాళ్ళను ఈడీ ప్రశ్నించకుండా పేద పార్టీ పేదల పార్టీ అని చెప్పుకున్న కాంగ్రెస్ పార్టీ వెంటబడడం ఎలా చూస్తారు మీరు?
ఎట్లా రాజకీయ వేధింపులు ఇవన్నీ, కక్ష సాధింపు చర్యలు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ను చంపేస్తే మేము శాశ్వతంగా అధికారంలో ఉంటాము అని చెప్పి వాళ్ళు భ్రమపడుతున్నారు. ఆ భ్రమలు తొలగడానికి కొంత సమయం పడుతుంది. సో అందుకే ప్రజలకు వివరించి చెప్తున్నాం. టీవీలలో, పేపర్లలో వాళ్ళని ఈడీ పిలిచిందంటే వాళ్ళ మీద ఏదో నిజంగానే వాళ్ళు ఏదైనా సంపాదించుకున్నారేమో, లేకపోతే వాళ్ళు ఎవరి దగ్గర పైసలు తీసుకున్నారేమో అని అనుమానాలు, అపోహలు. కొన్ని అపోహల సంఘాలు ఉన్నాయి ఇవాళ రేపు యూట్యూబ్, ఆ ట్యూబ్, ఈ ట్యూబ్ అని. ఈ ట్యూబులు అన్నీ కూడా, టెస్ట్ ట్యూబులు అన్నీ కూడా టెస్ట్ ట్యూబ్ బేబులను తయారు చేసి వాళ్ళ మీద ఉసిగొల్పకుండా ప్రజలకు వివరించి చెప్తున్నాం.
శశి తరూర్ గారు హైదరాబాద్ వచ్చారు
నిన్న సాయంత్రము వారు నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను ఫిక్కీ సమావేశంలో పాల్గొనడానికి హైదరాబాద్కు వచ్చిన, రేపు ఉదయం నేను మిమ్మల్ని కలవాలనుకుంటున్నా అని చెప్పి వారు నాకు ఫోన్ చేయడం జరిగింది. అయితే ఉదయం కాఫీకి రాండి అని నేను వారిని పిలిచిన, అనుకోకుండా మా దగ్గర బంధువులలో ఒకరు చనిపోవడంతో నేను వారి కుటుంబాన్ని పరామర్శించడానికి అక్కడి నుంచి మా ఎస్సీ డిపార్ట్మెంట్ ప్రీతం వాళ్ళ ఫాదర్ కూడా చనిపోయింది ఈరోజు లెవెన్త్ డే. అక్కడికి వెళ్ళే కార్యక్రమాలు ఉండడం వల్ల అనుకోకుండా ఏర్ప ఈ కార్యక్రమాలు వచ్చినాయి కాబట్టి మళ్ళీ మనం ఢిల్లీలో కలుసుకుందామని చెప్పి నేను వారికి ఇమ్మీడియట్గా చెప్పినా వారు కూడా దానికి స్పందించారు, మాట్లాడినారు. వారు మా సీనియర్ నాయకులు, నా కలీగ్ ఇన్ పార్లమెంట్. సో వారు ప్రైవేట్ కార్యక్రమంలో ఏదో వచ్చిండ్రు, వాళ్ళు కలుద్దాం అనుకున్నారు, కలవలేకపోయినాం.
గతంలో పీసీసీ ఒక తీర్మానం చేసింది, రాహుల్ గాంధీ గారిని ఆయన అధ్యక్ష పదవి నుంచి తప్పించి KCR గారిని మీరు సినిమాలు లేదని తెలంగాణ రాహుల్ గాంధీ గారు రిజర్వేషన్ వద్దని ఎందుకు చెప్పారు, ఎవరు వాళ్ళు అన్నారు.
అంటే నాకు అర్థం కాలే.
గతంలో పీసీసీ నుండి
అయిపోయింది, ఆ ఎపిసోడ్ అయిపోయింది. మేము చేసే తీర్మానం చేసినాం, తీర్మానం తర్వాత ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ అప్పుడు రాహుల్ గాంధీ గారు నేను బరిలో లేను అన్నారు. ఎన్నికల ప్రక్రియలో భాగంగా ముగ్గురు నామినేషన్లు వేసిండ్రు, ఒకరు నామినేషన్ తిరస్కరణకు గురైంది, ఇద్దరు పోటీలో ఉన్నారు. ఇంకా నామినేషన్ల ఉపసంహరణ అనేది ఎనిమిది తారీఖు వరకు ఉన్నది. ఇందులో అదే అంటే ఎవరైనా ఆ ఉపసంహరణ వరకు ఏ పరిణామాలైనా జరగవచ్చు. ఆ తర్వాత ఎన్నికలు తప్పని పరిస్థితి వస్తే మీరు చెప్తున్న ఎన్నికల ప్రక్రియ అప్పుడు కొనసాగుతుంది.
అసలు Congress delegates they vote for whom?
అది ఎవరి ఇష్టం వాళ్ళది. ఇది ఓటు అనేది సీక్రెట్ బ్యాలెట్ కదా,
అదే అడుగుతున్నాం. In case of Rahul Gandhi it was national minister, but in case of a contest between non Gandhi, two non Gandhis, everybody place their own.
అంతే కదా. That's but natural, we need not to discuss. పలానా వాళ్ళకి ఏం డిక్టేట్ చేయలేం కదా. డిక్టేట్ చేస్తే ఇంకా అది ఓ డెమోక్రసీ ఎట్లా అవుద్ది?
Fair competition ఎందుకంటే
ఫెయిర్ అనేదాన్ని how can you judge? Do you have any scale to measure fair or unfair?
అంటే the report says that Gandhi family is tilting towards Kharge.
I don't know, that is your opinion or otherwise your perception.
Not my opinion. The report says.
I don't know. Till now I don't have any information. If I get information definitely I share with media.
ఇప్పుడు చెప్పారు Kharge is not the official candidate, Gandhi family అని లేదు.
ఏమని
ఎవ్వరు ఇంతవరకు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. No one is official candidate towards this general election. Let P C C basically decide. మా ఐడియాలజీ కూడా సేమ్ ఐడియాలజీ, కాంగ్రెస్ ఐడియాలజీ.
మేమందరం విత్ ఇన్ the family. మీకు ఈ ఎన్నికలు మరి మీకు ఎందుకు ఆశ్చర్యం అనిపిస్తున్నావు? యూత్ కాంగ్రెస్లో చాలా సంవత్సరాల క్రితం నుంచి ఈ ప్రక్రియ ఉంది. ఆ ప్రక్రియలో Anil Kumar Yadav combined state youth Congress ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యిండు. నేషనల్ లెవెల్లో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు ఎలక్ట్ అయ్యిండ్రు. వీళ్ళందరూ కాంగ్రెస్ ఫ్యామిలీలో విత్ ఇన్ the ఫ్యామిలీలో జరుగుతున్న ఫ్రెండ్లీ కంటెస్ట్. సో ఈ ఫ్రెండ్లీ కంటెస్ట్లో ఎవరికి వేసినా కాంగ్రెస్ పార్టీకే ఓటేసినట్టు. ఈ ఈ ఈ కంటెస్ట్లో బీజేపీలో ఇంకొకడు వచ్చేవాడు కంటెస్ట్ చేస్తలేడు. అందరూ కాంగ్రెస్ ఫ్యామిలీలు ఉండే వాళ్ళే, విత్ ఇన్ the ఫ్యామిలీలోనే పోటీ జరుగుతుంది. కాంగ్రెస్లో శశి తరూర్ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు ఆర్ సమ్ అదర్ పర్సన్ ఎవరైనా పోటీ చేస్తే కూడా వాళ్ళందరి గౌరవం సమానంగా ఉంటుంది.
పీసీసీ డెలిగేట్స్ స్వేచ్ఛగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటారు. ఇక్కడెక్కడా పీసీసీ లెవెల్లో కానీ ఏఐసిసి లెవెల్లో కానీ ఎవరి ఇంటర్ఫిరెన్స్ ఉండదు. పీసీసీ అధ్యక్షుడిగా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
సార్, అయితే ఇప్పుడు మీ చాలామంది నాయకులు, సీనియర్ నాయకులు, ఇంక్లూడింగ్ సిఎల్పి లీడర్స్ కూడా మల్లికార్జున్ ఖర్గేకు సపోర్టివ్గా ఉండడం, శశి తరూర్ని కూడా విశ్వకర్మ తీసుకొని మద్దతు పలకమని విజ్ఞప్తి చేశారు. మరి మీ తరఫున అంటే మీరు అట్లాంటివి ఏం చేయరా?
అంటే నేను అనేది ఏంటంటే, మల్లికార్జున్ ఖర్గే గారు తెలంగాణ బిడ్డ, తెలంగాణ బిడ్డకు ఏఐసిసి అధ్యక్షుడు అయ్యే అవకాశం వచ్చినప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళు పర్సనల్ కనెక్ట్ అనుకోండి లేదా బాండింగ్ అనుకోండి, విజ్ఞప్తి చేసి ఉండొచ్చు. దాన్ని ఎవ్వరూ వేరే కోణంలో చూడాల్సిన అవసరం లేదు. మీకు ఒక ఉదాహరణ చెప్తా. పివి నరసింహారావు గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయినప్పుడు నంద్యాల ఎన్నికలలో వారు పోటీ చేస్తే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఒక తెలుగువాడి దేశానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది కాబట్టి ఎన్నికలలో పోటీ పెట్టకుండా వారిని గెలిపించాలని చెప్పి చాలా బోల్డ్గా ఆ రోజు తెలుగుదేశం ఎన్టీ రామారావు గారు ముందుకు వచ్చిండ్రు. ఇప్పుడు కూడా ఎస్వైల్ హైదరాబాద్ స్టేట్లో పుట్టి పెరిగి ఆనాడు నిజాం నుంచి విముక్తి జరిగిన పోరాటంలో వాళ్ళ కుటుంబము ప్రాణత్యాగాలు చేసిండ్రు. అలాంటి తెలంగాణ బిడ్డ ఏఐసిసి అధ్యక్షుడు అవ్వడానికి అవకాశం వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళు తప్పకుండా వారిని ఎన్నుకోమని, వారికి సహకరించమని విజ్ఞప్తి చేయడాన్ని మనం పాజిటివ్ కోణంలోనే చూడాలి. సో నాకు కూడా భిన్నాభిప్రాయం లేదు. కాకపోతే నేను పీసీసీ అధ్యక్షుడిని కాబట్టి have to be neutral. నేను నిష్పక్షపాతంగా ఈ కుర్చీలో ఉండాలి. కానీ
Acting duty.
Yes
ఒకవేళ ఒకవేళ నారా జూలై వంద కరెక్ట్ తెలంగాణలో ఎంపికైనప్పుడు మీరు పీటీ నోటీసులు వస్తుంది.
పర్వాలేదు, ఏది వచ్చినా ఎదుర్కొంటాం రోషన్ అలీ గారు. ఇది ఇదేంది ఇది యాక్ట్ ఆఫ్ గాడ్ అంటారు కదా, నేచర్ అనేది కొన్నిటికి ప్రకృతే సమాధానం చెప్తుంది. మనుషులు చెప్పలేనప్పుడు ప్రకృతి డెఫినెట్గా సమాధానం చెప్తుంది. నేను దేని మీద విశ్వాసం ఉన్నా లేకపోయినా ప్రకృతి పట్ల నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. మేం మనుషుల కంటే మానవత్వానికంటే అతీతులం అనుకున్న ప్రతి సందర్భంలో ప్రకృతి అనేది కరెక్షన్ చేసింది. ప్రకృతి ప్రకోపించినప్పుడు ఏ వ్యక్తులు కూడా వ్యవస్థల్ని శాసించలేరు.
కాబట్టి ఇట్లాంటి విషయాలు వచ్చినప్పుడు మా తెలంగాణలో మొరటుకో సామెత ఉంది, పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొట్టిందని. సో KCR ఇన్ని రోజులు ఎనిమిదేళ్ళు మా మీద కేసులు పెట్టో, అది పెట్టో, అదిరిచ్చో, బెదిరించో, దబాయించో, నిద్రలేని రాత్రులు గడిపేటట్టు చేసిండని అనుకున్రు. ఇప్పుడు ఆయన నిద్రలేని రాత్రులు గడుపుతున్నారని మీలాంటి మిత్రులు చెప్తుండ్రు. ఇది ప్రకృతి కాదా? సేమ్ అట్లనే ఇవాళ ఢిల్లీలో ఉండే వాళ్ళు కూడా ఒకవేళ మేము వీటికి అతీతులమని అనుకుంటే వాళ్ళ పార్టీలో వాళ్ళు అప్రతిహతంగా ఎదిగుండొచ్చు, ఆ పార్టీలో వాళ్ళకి అడ్డం లేకపోయి ఉండొచ్చు. కానీ ప్రకృతి అనేది ఒకటి ఉన్నది. ప్రకృతికి విరుద్ధంగా ఎవరు ప్రవర్తించినా కరెక్షన్ జరుగుద్ది. ఎందుకంటే చరిత్రలో నియంతలు హిట్లర్ లాంటి వాళ్ళు లేదా చాలామంది సద్దాం హుసేన్ అనేట ఆయన ఆయన లాగటోళ్ళని ఎనిమిది మందిని సద్దాం హుసేన్లను తయారు చేసిండు. ఆయన ఎవడో గుర్తుపట్టకూడదు అని అనుకుని రావునా? చివరాఖరికి ఏం జరిగింది? సందర్భం వేరుండొచ్చు కానీ అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఇక మనిషి తెలివితేటలు ఒక ఒక స్థాయి తర్వాత ఆగిపోతాయి. అక్కడ నేచర్ ప్రివైల్స్. సో నేచర్ని నమ్మే నేను వీటన్నిటికీ భయపడను. నన్ను కొడంగల్లో వందల కోట్లు పెట్టి వేల మంది పోలీసులను పెట్టి ఓడగొట్టిండ్రు. పట్టుబట్టి కట్ట అడ్డు పెట్టి మొత్తం పోలీసు వ్యవస్థను పెట్టి కొడంగల్లో నన్ను ఓడగొట్టిండ్రు. మూడు నెలలల్లా మూడు లక్షల డెబ్బై ఐదు వేలు మెజారిటీ ఉన్న టీఆర్ఎస్ మల్కాజ్గిరిలో నన్ను ఏం చేయలేకపోయింది. అక్కడ ఒక్క కాంగ్రెస్కు సర్పంచ్ లేడు, ఎంపీటీసీ లేడు, కౌన్సిలర్ లేడు, కార్పొరేటర్ లేడు. ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా పార్టీ ఇడిచిపెట్టి పారిపోయారు ఎన్నికల ముందు. ఏమైంది? ప్రజలే ముందుకు వచ్చారు, వాళ్ళే గెలిపించారు, ఎంపీని చేసిండ్రు. ఎంపీని చేసినందుకు నేను ఈరోజు పీసీసీ ప్రెసిడెంట్ అయినా. ఆడ నన్ను కొడంగల్లో ఓడగొట్టి సమూలంగా సమాధి చేసేసి పాతి పెట్టేద్దాం, పాతిరేద్దాం, మాతో శత్రుత్వం పెట్టుకుంటే మేము వంద మీటర్ల గోతి తీసి పాతి పెడతామని ఆయన అంటుంటాడు కదా, చేసిండు కదా. ఏమైంది? మల్కాజ్గిరిలో ఎంపీ గెలవడం, ఎంపీ గెలవడంతో పీసీసీ అధ్యక్షుడు అవ్వడం, ఇప్పుడు ఆయనకు మొగుడయ్యే పరిస్థితి వచ్చింది కదా. కాబట్టి కొన్నిసార్లు అతిగా చేస్తే అందులోకి వెళ్ళి మొగుడు పుడతాడు. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోకపోతే మంచిది ఎవరికైనా. నా సూచన ఒక్కటే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.